డోర్నకల్ మండలం గొల్లచర్ల గ్రామ శివారులో ఇటుక బట్టీలో కూలీ పనుల కోసం వచ్చిన రాడ్ మాలీ 108 వాహనంలో ప్రసవించింది. ఒరిస్సా రాష్ట్రానికి చెందిన భార్యాభర్తలు రితం రాడ్ మాలీ కొంతకాలంగా గొల్లచర్ల గ్రామ శివారు ఇటుక బట్టీలో కూలీల పని చేస్తున్నారు. రాడ్ మాలీ పురిటి నొప్పులతో బాధపడడంతో స్థానికులు 108 సమాచారం అందించడంతో 108 వాహనంలో డోర్నకల్ ఏరియా హాస్పిటల్కు తరలిస్తున్న సమయంలో మార్గమధ్యలో ప్రసవించింది. రాడ్ మాలీకి పండంటి మగబిడ్డ జన్మించింది. ఈ కార్యక్రమంలో ఈఎంటీ షమీనా, పైలట్ సైదులు ఉన్నారు.